Telugus.com discussion forum for politics, food, entertainment, technology, topic ఏదైనా ask questions and get or give answers. ఇంకా live chat, blogs, articles, latest news కి visit telugus.com.
ఇన్నాళ్ళు ఒకవైపు చూసిన హిందూపురం ఇప్పుడు రెండో వైపు చూడబోతోందా? ఒకవైపు 40 ఏళ్ల ట్రాక్ రికార్డ్, మరోవైపు కొత్తగా బీసీ కార్డ్. స్కెడ్యూల్ కన్నా ముందే హిందూపురంలో ఎన్నికల హీట్ ఒక రేంజ్ లో సెగరేపుతోంది. మరి బాలయ్య హ్యాట్రిక్ కొడతారా, లేక మంత్రి పెద్దిరెడ్డి అన్నట్టుగా మిషన్ పాసిబుల్ తో హిందూపురంలో వైసీపీ పాగా వేస్తుందా? తేలడానికి ఇంకా సమయం ఉంది. కానీ ఆలోపు రాజకీయం వేడెక్కుతోంది.
హిందూపురం అనంతపురం జిల్లాలో పొలిటికల్ హాట్స్పాట్. నాడు అన్నయ్య నుంచి నేడు బాలయ్య దాకా ఒకే జెండా, ఒకే ఎజెండా.
మొన్న జరిగిన ఎన్నికల్లో జగన్ గారి హవా అంత కొనసాగినా కూడా హిందూపురంలో బాలయ్య గారికి ఇంకా 1000 మెజార్టీ పెరిగింది. అంటే అభివృద్ధి చేసినట్లా చేయకున్నట్లు.
ఇన్నాళ్ళు ఓ లెక్క, మరి ఇక నుంచి
తప్పకుండా మేము గెలుస్తాము. ప్రజలే తేడా తెలుసుకుంటున్నారన్న. కంచుకోట మేము బద్దలు కొడతాము. మన వైఎస్ఆర్సీపీ జెండా ఎల్లప్పుడూ ఉండేలా నేను చూసుకుంటా.
4 దశాబ్దాలుగా టీడీపీకి కంచుకోటగా ఉన్న హిందూపురంలో బాలయ్యకు పోటీగా తెరపైకి దీపికారెడ్డిని తీసుకొచ్చింది వైసీపీ. తీసుకురావడమే కాదు, బోనీ కొడతామంటూ మిషన్ హిందూపూర్ రీసౌండ్ ఇచ్చిందిలా.
ధోని కొట్టడానికే బీసీ మహిళలను తీసుకొచ్చాము. ఒక బోయ కులం, ఒక కురుబ కులం, రెండు కులాలను తీసుకొచ్చాము. మా ప్రయత్నం అంతా కూడా ఇక్కడ కంచుకోట అనేది లేదు, ఇదంతా కదా గాజు అంటే గ్లాస్ హౌస్, రాయి అక్కడి నుంచి వేసినా ఇక లోపల నుంచి వేసినా పగిలిపోతుంది.
సీఎం జగన్ ఆదేశాలతో మిషన్ హిందూపూర్ బాధ్యతలను మంత్రి పెద్దారెడ్డి భుజానికెత్తుకున్నారు. వ్యూహాత్మకంగా దీపికారెడ్డిని తెరపైకి తీసుకొచ్చారాయన. ఆమెతో కలిసి ప్రజల్లోకి వెళ్తున్నారు, పరిచయం చేస్తున్నారు. మరోవైపు హిందూపురంలో టీడీపీ సందడి కూడా పెరిగింది. పంచాయతీల వారీగా టీడీపీ శ్రేణులతో భేటీ అవుతున్నారు ఎమ్మెల్యే బాలకృష్ణ. బాలయ్యకు పోటీగా దీపికారెడ్డిని తెరపైకి తేవడం చర్చగా మారింది. బాలయ్యకు చెక్ పెట్టేందుకు వైసీపీ వ్యూహాత్మకంగా మహిళా ప్లస్ బీసీ కార్డును ప్రయోగిస్తోందా?
బాలయ్యతో పని లేదు, చంద్రబాబుతో పని లేదు. మా మహిళ బీసీ అభ్యర్థి అయినా కూడా మేము గెలవడానికి, గెలిపించడానికి ఆమెకు అన్ని రకాల అర్హతలు ఉన్నాయి. తప్పకుండా గెలుస్తుంది. బాలయ్య గారైనా, లేకపోతే వాళ్ళ అల్లుడు గారైనా, లేకపోతే వాళ్ళ మామ చంద్రబాబు గారైనా, ఎవరైనా నిలవచ్చు. ఎవరు నిలిచినా కూడా మా అభ్యర్థిని ఇక్కడ హిందూపూర్లో గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
ఇటు ఇలా ధీమా వ్యక్తమవుతోంది. అటు హ్యాట్రిక్ పక్కా డౌటే లేదు అనే రేంజ్లో బాలయ్య హిందూపురంపై ఫోకస్ పెట్టారు. పార్టీ శ్రేణులతో భేటీ అవుతున్నారు. మరో 4 రోజుల పాటు హిందూపురంలోనే మకాం వేయనున్నారు బాలయ్య. ఇక దీపికారెడ్డిని ప్రజలకు పరిచయం చేస్తూ వైసీపీ సర్కార్ అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరిస్తూ విపక్షాల వైఖరిని ఎండగడుతున్నారు మంత్రి పెద్దిరెడ్డి.
చంద్రబాబు ఏం చేయలేకపోయాడు,
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు మీరు గుర్తుపెట్టుకోవాలా. అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో కూడా చంద్రబాబు నాయుడు ఇచ్చే దొంగ హామీలన్నీ కూడా మీరు నమ్మద్దండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే అది చేస్తాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీరు చూశారు. రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పాలన మన రాష్ట్రంలో ఉంటేనే పేద కుటుంబాలన్నీ కూడా ఆర్థికంగా ముందుకు పోతాయి. రైతులు కానీ యువకులు కానీ అందరూ కూడా ఉపాధి అవకాశాలు దొరికేదే కాకుండా గిట్టుబాటు ధరలు కూడా రైతులకు ఇచ్చే పరిస్థితి ఉంటుందని చెప్పి.
ఇలా పెద్దిరెడ్డి, బాలకృష్ణ పోటాపోటీ సమావేశాలతో హిందూపూర్లో రాజకీయం వేడెక్కుతోంది.
Telugus.com discussion forum for politics, food, entertainment, technology, topic ఏదైనా ask questions and get or give answers. ఇంకా live chat, blogs, articles, latest news కి visit telugus.com.